జై శ్రీరామ్. ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాకు నమస్కారాలు. అదేవిధంగా యావత్ హిందూ సమాజానికి గణేష్ నవరాత్రుల శుభాకాంక్షలు. మరి కొమురంభీం జిల్లాలో ఒక అధికారి, పోలీస్ అధికారి గత వారం రోజుల క్రితము మీడియా ముందు వచ్చి మరి హిందూ పండుగలని ఉద్దేశించి హిందువులని చిన్న చూపు చూసుకుంటా, ఏదైతే హిందూ పండు ఈ గణేష్ నవరాత్రుల సందర్భంగా స్పీకర్లు భక్తి పాటలు పెట్టుకుంటామో వాటిని ఉద్దేశించి పది తర్వాత కానీ ఆ ముందు కానీ స్పీకర్లు పెడితే ఈ సైలెన్సర్ల ప్లేస్లో స్పీకర్లు ఉంటాయి, తొక్కి పడేస్తామని అధికారి చె- చెప్పడం జరిగింది. మరి నేను ఆ అధికారిని ఒకటే అడగదలుచుకున్నాను, హిందూ పండగలకే ఇటువంటి ఆంక్షలా? మరి ఇదే ఇవే ఆంక్షలు ఇతర మతస్థుల దగ్గర మీరు మాట్లాడరు. హిందూ సమాజం ఓపికగా ఉంది, హిందూ సమాజం ప్రశాంతంగా ఉంది. కానీ దాన్ని మీరు గతంలో కూడా మీరు కాగజ్ నగర్లో హిందూ సమాజాన్ని ఉద్దేశించి దుర్భాషలాడినరు. అప్పుడు కూడా కాగజ్ నగర్లో భయభ్రాంతులకు దిగినరు హిందువులు. ఇప్పుడు కూడా మరి ప్రత్యేకంగా మీరు హిందూ పండుగలకే మరి హి- గణేష్ గణేష్ ఉత్సవాలని పేరు తీసుకొని మరి ఈ స్పీకర్లను తొక్కేస్తా అని అనడం ఎంతవరకు సమంజసమో సమాజం కూడా ఆలోచిస్తుంది. తప్పకుండా భక్తి పాటలతో హైందవ సంఘటితం సంఘటితం కోసము స్పీకర్లు పెడతాము, హిందూ పండుగలకు జరుపు జరుపుకుంటాము, ప్రశాంతంగా జరుపుకుంటాము. హిందూ సమాజం కూడా మీ అందరికీ డిపార్ట్మెంట్ కానీ ఇతర ఇతర డిపార్ట్మెంట్ అందరికి కూడా సహకరిస్తూ హిందువులు ప్రశాంతంగా ఉంటారని మేము ప్ర- గ- గత సంవత్సరం కూడా ప్రశాంతంగా జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పండుగలు జరుగుతున్నాయి. మరి ఏ ఎప్పుడు కూడా ఇటువంటి డిస్టర్బెన్స్ రాలేదు. ఈ ఈ సంవత్సరం మాత్రమే మీరు ఆ వ్యాఖ్యలు చేయడము హిందూ సమాజం చాలా వరకు ఆలోచిస్తుంది. దయచేసి మీరు ఆ మాటలన్నీ వాపస్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. హిందువుల పండుగలనే ఎందుకు ఆంక్షలు? గతంలో గతంలో మరి ఎందుకు వే- ఇతర పండుగలలో బైండ్ ఓవర్ లేవు, హిందూ పండుగలకే బైండ్ ఓవర్లు ఎందుకు? కేవలం హిందూ పండుగల రాగానే ఇటువంటి ఆంక్షలు, బైండ్ ఓవర్లు అన్నీ వస్తాయా? తప్పకుండా సమాజం అంతా చూస్తుంది. హిందూ సమాజము హిందూ సమాజము పండుగలు ప్రశాంతంగా జరుపుకునేందుకు సిద్ధంగా ఉంది. దానికి మేమంతా కూడా హిందూ సంఘాలు, హిందూ ఉత్సవ కమిటీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, హిందూ సంఘాలన్నీ కూడా సహకరిస్తాము. మీరు కూడా అదే విధంగా సహకరించండి. కానీ ఇటువంటి తొక్కేస్తాము, హిందువులని మెన్షన్ చేసి, హిందూ పండుగలని మెన్షన్ చేసి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడితే మాత్రము మేము నవరాత్రులు జరుపుకుంటున్నాము, ఇంట్లో కూడా రోజు పూజ చేస్తాము. ఒకవేళ ఇటువంటి మీరు ఇక ముందు కూడా మాట్లాడితే మూడు వందల అరవై ఐదు రోజులు రోడ్డు మీదకి వచ్చి పూజ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తప్పకుండా హిందూ సమాజం అంతా కూడా దీనికి సహకరిస్తుంది, పండుగలు ప్రశాంతంగా జరుపుకుంటుంది. మీరు కూడా అదే విధంగా మాతో సహకరించి ఇటువంటి ఇంకోసారి జరగకుండా చూడాల్సిందిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బాగుంది, సూపర్.